చంద్రగిరి అల్లర్ల కేసులో అరెస్టులకు రంగం సిద్ధమైంది. పులివర్తి నాని ఫిర్యాదుతోటి హత్యాయత్నం కేసు నమోదు చేశారు పోలీసులు. కూచువారిపల్లిలో టీడీపీ కార్యకర్తలపై దాడి చేశారు. చెవిరెడ్డి మోహిత్ అనుచరులు ఈ దాడికి పాల్పడ్డారని పులివర్తి నాని ఫిర్యాదు చేశారు. ఐపీసీ త్రీ not సెవెన్తో పాటు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇప్పటికే పోలీసుల అదుపులో భానుకుమార్ రెడ్డి, గణపతి రెడ్డి ఉన్నారు. తిరుపతి స్ట్రాంగ్ రూమ్ దగ్గర వాహనాల ధ్వంసం కేసులో టీడీపీ కార్యకర్తలపై కేసులు నమోదయ్యాయి. సిఐ రామచంద్రారెడ్డి ఫిర్యాదుతో టీడీపీకి చెందిన ముప్పై మందిపై కేసు నమోదు చేశారు. రామిరెడ్డిపల్లి, కూచువారిపల్లిలో పోలీసు బందోబస్తు కొనసాగుతోంది. తిరుపతి రూరల్ మండలంలోనే ఉన్న చెవిరెడ్డి, పులివర్తి నాని ప్రస్తుతం పోలీసుల ఆంక్షల మధ్య ఉన్నారు. అనుమతి లేకుండా బయటకు రావద్దని ఇద్దరికీ పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. మరింత సమాచారం కోసం తిరుపతి నుంచి మా ప్రతినిధి రాజు ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, ఏమిటి తిరుపతి స్ట్రాంగ్ రూమ్ దగ్గర సిచ్యువేషన్, అలాగే చెవిరెడ్డి అలాగే పులివర్తి ఇళ్ల దగ్గర ఎలాంటి వాతావరణం కనిపిస్తోంది? ప్రస్తుతం సిచ్యువేషన్ కంట్రోల్లో ఉందా లేదా?
అంటే ప్రస్తుతం అయితే సిచ్యువేషన్ అయితే కంట్రోల్లో ఉంది. తిరుపతి పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంటుకు సంబంధించినటువంటి ఈవీఎంలు భద్రపరిచినటువంటి తిరుపతి మహిళా యూనివర్సిటీలోని స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్రత అయితే కట్టుదిట్టం చేశారు. మూడించెల భద్రత అయితే ఇక్కడ కొనసాగుతుంది. అయితే పరిస్థితి అంతా గత పోలింగ్ తర్వాత రెండు రోజులుగా జరుగుతున్న ఘటనలపైనే పోలీస్ యంత్రాంగం ఫోకస్ పెట్టింది. ఒకటి చంద్రగిరి మండలం రామిరెడ్డిపల్లి, కూచువారిపల్లిలో పోలింగ్ జరిగిన రోజు రాత్రి జరిగిన హింసాకాండ, ఆ తర్వాత స్ట్రాంగ్ రూమ్ దగ్గర జరిగిన విధ్వంసం. ఈ రెండు కేసులు అంటే దాదాపుగా టీడీపీకి సంబంధించినటువంటి ఫిర్యాదులు రెండు, వైసీపీకి సంబంధించిన ఫిర్యాదులు రెండుతో పాటు ఎవరైతే ఆ బందోబస్తులో ఉన్నటువంటి సీఏ రామచంద్రారెడ్డి ఫిర్యాదు, మొత్తం ఐదు కేసులు నమోదయ్యాయి. ఈ ఐదు కేసుల్లో ఇప్పటికే కొద్దిమంది వైసీపీకి సంబంధించినటువంటి నేతల్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ అన్ని కేసులకు సంబంధించిన నిందితులను అదుపులోకి తీసుకొని ఒకేసారి అరెస్ట్ చూపించాలనేదే ప్రధాన డిమాండు వైసీపీ నుంచి టీడీపీ నుంచి వస్తుంది. కాబట్టి ఇప్పటికే పులివర్తి నానిపై దాడి చేసినటువంటి ఎవరైతే హత్యాయత్నానికి పాల్పడ్డారో త్రీ not seven case నమోదైందో రామచంద్రాపురం మండలానికి సంబంధించినటువంటి గణపతి రెడ్డి, అట్లాగే భానుకుమార్ రెడ్డిని ఇద్దరు కూడా అదుపులోకి తీసుకున్నారు. మరికొద్ది మంది అనుమానితులు కూడా విచారిస్తున్నారు. అయితే అక్కడే జరిగినటువంటి ఏదైతే వజ్రా వెహికల్ పోలీస్ వాహనంపై దాడి చేశారో సీఏ రామచంద్రారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ముప్పై మంది పోలీసు ముప్పై మంది టీడీపీ శ్రేణులపై కేసు నమోదు చేశారు. వాళ్ళను కూడా విచారిస్తున్నారు. అయితే కూచువారిపల్లి, రామిరెడ్డిపల్లి ఇక్కడ రెండు చోట్ల జరిగిన ఘటనల్లో మోహిత్ వాహనాన్ని ధ్వంసం చేశారు. కాబట్టి అక్కడ మోహిత్ ఇచ్చిన ఫిర్యాదు, అట్లాగే స్థానికంగా టీడీపీ కార్యకర్తలు మోహిత్పై ఇచ్చిన ఫిర్యాదు, అంటే ఈ ఫిర్యాదులపై కూడా కొద్దిమందిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అయితే అన్ని కేసుల్లో అందరినీ అదుపులోకి తీసుకొని విచారించాలి, లేదంటే కేసులు నమోదు చేసి అరెస్ట్ చూపించాలనేదే ప్రధానమైనటువంటి డిమాండు. ఈ నేపథ్యంలోనే రెండు వర్గాల మధ్య నువ్వా నేనా అన్నట్టు పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతానికి తిరుపతి రూరల్ మండలంలో తుమ్మలగుంటలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు. అదే తిరుపతి రూరల్ మండలం వేదాంతపురం పంచాయతీలో పులివర్తి నాని ఇంటి దగ్గర ఉన్నారు. అక్కడ టీడీపీ కార్యకర్తలు ఉన్నారు, ఇక్కడ వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. ఈ నేతలు బయటకు వస్తే మాత్రము హింసాత్మక ఘటనలు లేదంటే శాంతి భద్రతకు విఘాతం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ నేతలు సహకరించమని చెప్పేసి పోలీసులు విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే ప్రశాంతమైన వాతావరణం ఉంది. అయితే అరెస్టులు జరిగిన తర్వాత మరి ఏ రకమైన పరిస్థితులు ఉంటాయో చూడాల్సిన అవసరం ఉంది. అయితే నిన్న ఎవరైతే పులివర్తి నాని ఇచ్చిన ఫిర్యాదు మేరకు రామచంద్రాపురం సంబంధించినటువంటి ఇద్దరు వైసీపీ నేతల్ని ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డిని రాత్రి పది గంటల సమయంలో పోలీస్ స్టేషన్ చేరుకున్నారు.
Right
వైసీపీ నేతలను మాత్రమే అరెస్ట్ చేశారు. టీడీపీ కార్యకర్తల్ని, టీడీపీ నేతల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు, దీనికి సమాధానం ఏం చెప్తారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోలీసులతో వాగ్వాదం దిగాడు. కాబట్టి ఖచ్చితంగా రెండు పార్టీలకు సంబంధించిన కేసుల్ని సమానంగా చూసి ఇద్దరిని అరెస్ట్ చేసి డీజీపీకి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఎస్పీ భావిస్తున్నారు. ఇప్పటికే ఎస్పీ దగ్గర కూడా ఒక నివేదికను డీజీపీ కోరిన నేపథ్యంలో ఖచ్చితంగా ఉద్రిక్త పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండేందుకు జిల్లా పోలీసు యంత్రాంగం అయితే చర్యలు తీసుకుంది. ఎప్పటికప్పుడు ఈసీ కూడా తిరు చంద్రగిరి అల్లర్లపై నిఘా పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది.
right
ఈ నేపథ్యంలోనే మరి కాసేపట్లో ఏదైనా అరెస్ట్ చూపుతారా లేదంటే అందరినీ అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేస్తారా అనేది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది.
right Raju.